Kiran Bedi అంటే నీతికి నిజాయితీకి మారుపేరు, చట్టానికి ప్రతిరూపం, తమ పాలిట ధర్మదేవతని జనం ఈ రోజుకి నమ్ముతున్నారు. అంత పవిత్రమైన స్థానంలోకి నిన్ను తీసుకొచ్చి పోరాడమంటే ఎంగిలి కూటు కోసం ఆశపడతావా?
లోకంలో ఎవరు చేయంది నేను చేస్తున్నానా? మీ పోలీస్ డిపార్ట్మెంట్ నా దగ్గరే కాదు, వీధిన పోయే బిచ్చగాళ్ల దగ్గర కూడా మామూలు వసూలు చేస్తారని నాకు బాగా తెలుసు.
నోరు ముయ్యవే. మా డిపార్ట్మెంట్ గురించి తప్పుగా మాట్లాడామంటే నీ నాలుక చీరేస్తాను. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నీకేం తెలుసని? మాలాంటి సిన్సియర్ పోలీసులు రాత్రి పగలు పనిచేయబట్టే జనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. నా కూతురు చనిపోయింది, కానీ ఓడిపోలేదు. ఆ దుర్మార్గులు దాన్ని చంపగలిగారే గాని దాన్ని ఓడించలేకపోయారు. సమాజం స్వచ్ఛంగా ఉండాలనే దాని కల దాంతోనే అంతం అవ్వకూడదని నేను నిన్ను తీసుకొచ్చాను. కానీ నువ్వు నా ఆశల్ని ఆశయాల్ని సర్వనాశనం చేశావే, సర్వనాశనం చేశావు.
నీతో పెద్ద చావు వచ్చిందయ్యా. ఏదో కాస్త మంచి టైం వచ్చింది, నాలుగు డబ్బులు వెనకేసుకుందామని నేననుకుంటే నువ్వేమో నీతి నిజాయితీ ధర్మం అంటూ పాత సినిమా డైలాగులన్నీ చెప్తున్నావయ్యా. చూడయ్యా, కాలానికి తగ్గట్టు మనము మారాలి, లేకపోతే మీ అమ్మాయిలాగే నేను చచ్చి ఊరుకుంటాను. అయ్యో, నాకు ఈ సుత్తు అవసరమా?
నీకవసరం లేకపోవచ్చు, కానీ నాకవసరం.
నీ కూతురు చచ్చినా నీకింకా బుద్ధి రాలేదు అంటే
నా ఆశలు అడియాశలయ్యాయని నిరూపించావు కదే. కిరణ్ బేడి అనే కూతురుండేది, అన్యాయంగా చనిపోయింది అని జనం అనుకున్నా కూడా నాకేం పర్వాలేదు. కానీ నా కూతురు రూపంలో ఉన్న నీ వల్ల నా కూతురు కిరణ్ బేడీకి చెడ్డ పేరు రావటం నాకు ఇష్టం లేదు. వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్తాను లేవయ్యా, ఎందుకలా DTS అరిచి చంపుతావు? అయ్యో అయ్యో, కింద పడయ్యా, కింద. అమ్మా, చిత్తూరు నాగే రేంజ్లో యాక్ట్ చేస్తున్నాడు, ఆస్కార్ గ్యారంటీ.
హలో హలో, ఈరోజు బస్సులు బంద్, లిఫ్ట్ ప్లీజ్. హలో హలో, ఎంత పెద్ద కార్లు పెట్టుకున్నారు, లిఫ్ట్ ఇవ్వడానికి ఏడుస్తారండి. Hello hello, please lift lift.
వీళ్ళందరూ ఎప్పుడు మారుతారో ఏంటో.
Hello please, excuse me, lift please, lift lift lift. Hello hello, lift. మీద కోసం గుద్దేస్తాను. నేను బతికి ఈ భూమి మీద ఏదో మంచి పని చేయాలని ఆ దేవుడు రాసినట్టున్నాడు. Thank you madam, thank you. ఎక్కడ బాటిల్? Thanks again madam.
ఈ మెడిసిన్స్ తీసుకురండి.
Okay sir. Sir fee
100.
Thank you sir.
It's okay.
నేను ఇక్కడికి ఎలా వచ్చాను? మీరు?
మేడం, యాక్సిడెంట్ అయి మీరు రోడ్డు మీద పడుంటే నేనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఈ గుడిసెల్ని గుడిగా మార్చింది నువ్వే కదా. మా బతుకుల్లో వెలుగు నింపింది నువ్వే కదమ్మా.
ఇవ్వక
తీసుకో, తీసుకో అమ్మా. గేదెల్ని పెంచుకుంటూ ఈ ఏరియాలో ఉన్న అందరికీ పాలు సప్లై చేస్తున్నాను. మీ దయ వల్ల చాలా సంతోషంగా ఉన్నానమ్మా.
ఆ రోజు నుంచి మా కాలనీలో ప్రతి ఇంట్లోనూ మీ ఫోటో పెట్టుకొని పూజిస్తున్నాం మేడం.
అవునమ్మా. రండమ్మా, చూడండి, మా కాలనీలో అందరూ అగరబత్తి తయారు చేసి సంపాదిస్తున్నారు. ఎవరికి భారం కాకుండా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడుతున్నారు. అలా చూడండి, అప్పడాలు వడియాలు తయారు చేసి మేమే ఇంటింటికి సప్లై చేస్తున్నాం. మా జీవితాలు చక్కపడ్డానికి కారణం నువ్వేనమ్మా. రాజు.
ఏంటక్క? నమస్కారం నమస్కారం మేడం. ఆ రోజు నన్ను ఆటో నడుపుకుని బతకమన్నారు. ఈరోజు 4 ఆటోలకు ఓనర్ అయ్యాను. నాలాంటి జేబు దొంగలందరూ ఈరోజు నిజాయితీగా బతుకుతున్నారంటే దానికి కారణం మీరే మేడం.
అమ్మా, హత్యలు, దోపిడీలు, దొంగతనాలే వృత్తిగా ఎంచుకుని బ్రతికిన ఈ కాలనీ జనం ఈ విధంగా మారారంటే దానికి కారణం మీరేనమ్మా. మీ ఈ ప్రయత్నం ఇలాగే కొనసాగి ఇంకా ఎంతోమంది నేరస్తులు, దుర్మార్గులు మీ మూలంగా మారాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానమ్మా.
రండి. ఏమిటండి ఇంత లేటు? విజయవాడ నుంచి కృష్ణ ఫోన్ చేశాడు. అరే ఏమైందండి? తాగొచ్చారా? అంత అవసరం ఏమొచ్చిందండి?
శారదా, నేను నీకు ఒక అబద్ధం చెప్పానే. నేను నిన్ను మోసం చేశాను. నీకు నిజం చెప్పే ధైర్యం చాలక తాగొచ్చానే.
ఏమిటండి ఏదేదో మాట్లాడుతున్నారు? తాగితే ధైర్యం వస్తుందని ఎవరండి మీకు చెప్పింది?
నీకు ఎప్పటికైనా ఒక నిజం చెప్పాలి. ఇది ఉందే, ఇది మన అమ్మాయి కిరణ్ బేడి. కిరణ్ బేడి నీతి కోసమని
పాటు పడింది.
ఇంట్లో మాత్రం ఎవ్వరి మాట విందు, మొండి ఘటం. ఎప్పుడు చూసినా డ్యూటీ డ్యూటీ అంటుంది. ఇంట్లో అస్సలు స్థిమితంగా ఉండదు. నన్నేం చేయమంటారు? తప్పు నాది కాదు. మీరు పోలీస్, నేను పోలీస్. యూనిఫామ్ తీసేసిన తర్వాత అమ్మకి ముద్దుల కూతుర్ని. అమ్మా నువ్వే చెప్పమ్మా, నేనే రోజైనా నీ మనసు నొప్పించానా?
చచ్చా, అది నీ డ్యూటీ కన్నా. దానికి మీ నాన్న తాగి రావడానికి సంబంధం ఏమిటి?
మీ ఆయన తాగొచ్చింది అందుకు కాదు. ఆయన చేతిలో ఏమున్నాయో చూడు, మల్లెపూలు. ఇవాళ మీ వెడ్డింగ్ యానివర్సరీ. ఏంటి బాస్, ఏంటి పార్టీ హుషారా? పదండి సార్. ఏంటలా దిష్టి బొమ్మలా నించుంటారు? పూలు తెచ్చింది దేనికి మాస్టారు? అమ్మా అటు తిరుగు. అబ్బో సిగ్గు. అమ్మా ఓ 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టుంది. ఆ నవ్వు చూడు. ఈ సంతోషంలో నాకు తిండి పెట్టడం మర్చిపోకమ్మా.
పోవే పిచ్చిదాన, రండి భోంచేద్దురు గాని.
అయ్యో నడువు బాస్. పర్సులు చైన్లు కొట్టేయడం ఏదో ఘనకార్యం అనుకున్నాను. కానీ ఈరోజు మీ అమ్మాయి నా కళ్ళు తెరిపించింది. తను కూడా దొంగే, కానీ నాలా కాదు సార్. తను దోచుకుంది ఎంతో మంది మనసుల్ని. కిరణ్ బేడి ఎంతటి శక్తివంతురాలో ఈరోజు నాకు తెలిసింది సార్. సార్, ఇక మీదట ఖచ్చితంగా నేను మీ మనసును బాధ పెట్టను సార్. మీ కోరిక ప్రకారమే నాలో కిరణ్ బేడిని చూస్తారు. మీకోసం నా ప్రాణమైనా ఇచ్చేస్తాను సార్. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కూతురు పేరుకి కళంకం తెచ్చేలాగా నేను నడుచుకోను సార్. నన్ను నమ్మండి సార్, నన్ను నమ్మండి.
సార్ అని పిలవకమ్మా, ప్రేమగా నాన్నాను.
నాన్న
కిరణ్, కిరణ్,
పడుకోండి నాన్న.
ఏమిటే మీ నాన్నకు బాగా సేవలు చేస్తున్నావు?
ఏ నీకు కడుపు మంటుకుందా? ఇవ్వమ్మా.
కూర్చో, నేను తినిపిస్తాను. ఏమైందమ్మా?
మీలాంటి అమ్మా నాన్నలు దొరకడం నిజంగానే నే జన్మలో చేసుకున్న అదృష్టమో.
ఏమైందే నీకు?
ఏం లేదమ్మా, నీ చేత్తో ముద్దలు తిని చాలా కాలమైంది కదా, అందుకే తినిపించు తినిపించు.
అయ్యో పిచ్చిదాన, తిను. అయ్యయ్యో మెల్లగా తిను.
నేను చెప్పాను కదా వస్తారని, మాటల్లోనే వచ్చేసినారు. నమస్తే మేడం. మేడం సబ్ కుచ్ ఠీకేనా?
మేడం ఇంకోసారి చేయమంటారా?
Good morning madam.
ఏంటి మేడం ఇంత లేటుగా వచ్చారు? మీకోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం తెలుసా?
అన్ని చోట్ల కలెక్షన్ చేసుకుని వచ్చేటప్పటికి ఆ మాత్రం లేట్ అవుతుంది లేవయ్యా.
అందరూ బాగున్నారా?
తీసుకోండి.
నేను కేవలం పోలీస్ ఆఫీసర్ని. నాకే ఇంత ఇస్తున్నారంటే ఇక మిగిలిన వాళ్ళకి ఎంత ఇస్తున్నారో, ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారో?
అబ్బే, మీకు ఇచ్చేది ఒక లెక్క. మీ డిపార్ట్మెంట్ నుంచి మొదలుపెట్టి శాసనసభలో కూర్చున్న మన మంత్రులందరితో పాటు వాళ్ళ చుట్టూ ఉండే వందల మంది లంచగొండుల్ని మెయింటైన్ చేస్తున్నాం మేడం.
ఇలా ఇంతమందికి ఇచ్చాక మీకేం మిగులుతుంది?
మేమేమైనా మా జేబులో తీస్తున్నామా? అంతా కస్టమర్ల నెత్తి మీద రుద్దుతున్నాం.
అత్త సొమ్ము అల్లుడు దానం అంటారే.
మేడం
దిలీప్ వీళ్ళందరినీ లోపలికి తోసేయ్.
మేడం,
దీన్ని ఎవిడెన్స్గా తీసుకుని కేసు ఫైల్ చేయి.
ఏంటి మేడం జోక్ చేస్తున్నారా?
షటప్! మీరేమైనా న్యాయమైన పనులు చేస్తున్నారా?
మేడం ఇది చాలా అన్యాయం, మోసం చేస్తున్నారు మీరు.
ఏంటలా చూస్తూ నిలబడ్డారు? లోపలేయండి.
మా డబ్బు తీసుకొని మమ్మల్ని లోపలేస్తారా?
మేడం ఇది చాలా అన్యాయం, మాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మేము చూపిస్తాం.
మీ అంతు చూస్తాం. ఏమనుకున్నారు? ఈరోజు మా డబ్బు మమ్మల్ని లోపలేస్తారు, మమ్మల్ని బయటికి రానివ్వండి. అరే ఛీ, చెత్త నా కొడకలారా, అది చెప్పిన మాయ మాటలు నమ్మొద్దు నేను ఆ రోజే చెప్పాను. నా మాట విన్నారా? ఇప్పుడేమైంది? ఈ రోజు మన డబ్బు దశకం అన్ని దొబ్బేసి మనల్ని లోపలేసింది. ఏమైనా కిరణ్ బేడి అంటే కిరణ్ బేడియేరా?
భలే ఉన్నారు జలకన్యలు.
What are you doing, Jashima?
జలసింహ కాదు నరసింహ.
Yeah, how can I forget that dead darling?
ఛే, పోవే, పో.
Hello,
ఏ?
ఏంట్రా ఇది? ఎవరిది?
ఎవతివే నువ్వు?
ఓ, మీరంతా గుడ్డివాళ్ళా? కళ్ళు కనిపించవా? నేను కిరణ్ బేడిని.
దాన్ని చంపి కాల్చి బూడిద చేశావు.
అదే బూడిదిప్పుడు జ్వాలయ్యి మీ ముందు నుంచుంది.
ఏందమ్మా నువ్వు మాట్లాడితే? చచ్చినోళ్ళు బతికి రావడానికి దేవన విట్లాచార్య సినిమానా? పో నువ్వు దేవుడివా? డబల్ యాక్షన్ అని చెప్పు, బతికిపోతావు. దయ్యాన్నని మాత్రం చెప్పకు, ప్రశాంతంగా ఉండలేం.
ఆ, ప్రశాంతంగా ఉండనివ్వను. నేనందుకే వచ్చాను. దెయ్యాలు భూతాలు పెట్టే టార్చర్ 10% అయితే ఈ కిరణ్ బేడి పెట్టే టార్చర్ 100కి 100 అవుట్ అండ్ అవుట్ గులాబ్ జామ్.
మాటి మాటికి కిరణ్ బేడి కిరణ్ బేడి అని రెచ్చిపోతున్నావంటే మా చేతుల్లో బూడిదైన వాళ్ళెవరూ ఇంతవరకు బతికి బట్టకట్టలేదు.
ఇదే మాటని పబ్లిక్కి చెప్పండి, ప్రెస్కి చెప్పండి, టీవీకి చెప్పండి, స్టేట్మెంట్ ఇవ్వండి. కిరణ్ బేడిని చంపింది మేమే అని ఒప్పుకోండి. అంత దమ్ముందా? ఆ? మీరు చెప్పరు, చెప్పించకుండా నేను వదలను. అందుకేరా నేనిక్కడికొచ్చింది.
వాసనే ఒసామా బిన్ లాడెన్ కన్నా నీకు బ్రెయిన్ ఎక్కువే ఉంది.
బ్రెయిన్ ఉండి ఏం లాభం? మాతో పెట్టుకుంటే నువ్వు దిక్కులేని చావు చస్తావు. మేము ఎలాంటి దుర్మార్గులో తెలుసా?
మీ దుర్మార్గాల లిస్ట్ నాకు తెలుసులేవయ్యా. పేదవాళ్ల భూముల్ని కబ్జా చేయడం, మంత్రుల్ని మీ గుప్పెట్లో పెట్టుకుని అధికారం చలాయించడం, ఎట్సెట్రా ఎట్సెట్రా.
ఏయ్, చాలా ఆపవే. శివంగి లాంటి కిరణ్ బేడీనే కాల్చి బూడిద చేశావు. పిచ్చుక లాంటి నువ్వు మాకు లెక్క.
కానీ నా గురించే మీకు తెలీదు. ఆ కిరణ్ బేడిది బాల్కనీ భాష స్టాండర్డ్ మాట, కానీ నాది పక్కా నేల క్లాసు నాటు డైలాగ్. అంతే తేడా. తను విచారించిన తర్వాత కొట్టేది లాఠీతో, కానీ మనం ముందు బాజా, ఆ తర్వాతే మాట. అది మన స్టైల్.
ఏయ్, నిన్ను
వెళ్దాం పదా, వెళ్దాం పదా. దీంతో మాట్లాంటి సీటికి మాటికి సీమట పక్కల సిరపట్లాడిపోతున్నావే. చూడు చెల్లె, నా సూపట ఎందరో ఆడపిల్లలు రెడ్ లైట్ ఏరియాలో అల్లాడిపోతున్నారు తెలుసా?
మీరు మరీ ఇంత చెత్త నా కొడుకులా?
ఏయ్, ఊరుకుంటుంటే మరీ రెచ్చిపోతున్నావు. ఎవరే ఎవరే నువ్వు?
మీరు బెంజ్ కారులో తిరిగే కొడుకులని నాకు బాగా తెలుసు. నాకేదన్నా చిన్న అపాయం కలిగినా అందుకు కారణం మీరేనని గవర్నర్ నుండి రాష్ట్రపతి దాకా లెటర్లు రాశాన్రా నా రాజా.
నేను పుట్టింది పాలకొల్లు, నన్ను పెంచి పోషించింది ఈ జనం. నేనిక్కడికి రావడానికి కారణం మీరు చేసిన పాపాలు. నా చేతి రేఖల్లో నలుగురిని చంపుతానని రాసుంది. ఆ పుణ్యాత్ములు మీరే.
ఎంత ఫ్యాంటాస్టిక్గా మాట్లాడుతున్నావే. ఇదిగో బాబుతే, నాది దీనిది ఒకటే క్యారెక్టర్, ఒకే జాతి. ఏ చెయ్యవా? సరే వదిలే, నేనే దండ పెడతాను.
కిరణ్ బేడిని హత్య చేసి తన పేరు అంతరించిందనుకుంటున్న మీ అందరికీ ఒక మాట చెప్తాను వినండి. గాల్లో కలిసిపోయిందనుకుంటున్న కిరణ్ బేడి ఆత్మ మీద ఒట్టేసి చెప్తున్నా, మీ అందరి ప్రాణాలు ఇదే మట్టిలో కలపకపోతే నా పేరు పాలకొల్లు భాగ్యలక్ష్మి కాదురా.
Good morning.
Good morning.
నమస్తే మేడం.
మేడం, వీళ్ళకి జరిగిన అన్యాయం గురించి చెప్పాలని వచ్చారు.
ఏమైంది?
మర్యాదగా సైన్ చేయి.
ఎట్టి పరిస్థితుల్లో సంతకం పెట్టను, నా ప్రాణం పోయినా పెట్టను.
అయ్యయ్యో, ఆయనే చెయ్యొద్దయ్యా, మీకు పుణ్యం ఉంటుంది, మీకు చేతులతో మొక్కుతాను, ఆయనే చెయ్యొద్దయ్యా. అయ్యో, వాడినేమి చెయ్యొద్దు, వదలండిరా, వదలండి. ఏమయ్యా, సంతకం పెట్టయ్యా.
సైన్ చేయి.
ఇలా చూడండి, అక్కడేమో ప్రాణాలకు భయపడి మీ స్థలాన్ని అతని పేరు మీద రిజిస్టర్ చేసి ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం?
భయపడింది ప్రాణం గురించి కాదు తల్లి, మానం గురించి. ఆ రోజు ఆ పని చేసుండకపోతే ఆ రౌడీ వెధవలు వీళ్ళిద్దరి జీవితాల్ని నాశనం చేస్తుండేవాళ్ళు. రైతులకి ప్రభుత్వం సహాయం చేస్తుందని, చట్టం మా పక్షానే ఉందని మేము నమ్మేం చూడు, అదేనమ్మా మేం చేసిన పెద్ద తప్పు.
ఈ విషయం గురించి కంప్లైంట్ ఇస్తే ఎవరూ పట్టించుకోలేదమ్మా. నీకేమయ్యా, ఇద్దరు వయసుకొచ్చిన కూతుళ్ళున్నారు, నువ్వు ఎలాగైనా బతికేయగలవంటూ చాలా అసహ్యంగా మాట్లాడారమ్మా.
మేం మీ గురించి ఎంతో విన్నాం, ఎందరికో మీరు న్యాయం జరిగేలా చూశారని కూడా విన్నాం. ఇప్పుడు మా అమ్మాయిల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మేం మిమ్మల్నే నమ్ముకున్నాం తల్లి. దయచేసి మాకు దారి చూపించు తల్లి, దయచేసి మాకు దారి చూపించు తల్లి.
అయ్యో అమ్మా, ఏంటమ్మా ఇది? లేవండి.
మాకు న్యాయం జరిగేలా చూడు తల్లి, న్యాయం జరిగేలా చూడు.
ఏమే డూప్లికేట్ కిరణ్ బేడి, ఇంత పొద్దున్నే నేను నీకు గుర్తొచ్చానంటే?
డూప్లికేటే, కానీ నేనిచ్చే కోటింగ్ మాత్రం ఒరిజినల్. అందుకే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనే తేడాలేమీ ఉండవు.
సరే, ఇంతకీ విషయం ఏంటి?
నువ్వు మల్టీప్లెక్స్ షాపింగ్ మాల్స్ కట్టడానికి సర్వే నంబర్ 162/8 మాధవరావు భూమిని దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి లాక్కున్నావు కదా, మర్యాదగా ఆ పేపర్స్ తిరిగిచ్చేయి.
ఇదేమన్నా పాలకొల్లు టౌన్లో చీప్గా వ్యాపారం చేసే స్థలం అనుకున్నావా? ఇది హైదరాబాద్. ఒక్క గజానికి కూడా ఎంత ఎంత రేటు పలుకుతుందో తెలుసా?
అందుకేరా మర్యాదగా ఇచ్చేయమంటోంది.
నేను కబ్జా చేసిన స్థలాల్లో ఇది ఎన్నోదో నాకే తెలీదు. ఒక్కసారి నా కన్ను పడిందంటే ఆ స్థలం నాదే. పెట్టే phone.
Coming 18th builder D'Souza NRI వాళ్ళ పార్ట్నర్షిప్తో గచ్చిబౌలిలో బయోటెక్ పార్క్కి భూమి పూజ చేస్తున్నారు మేడం.
నువ్వు దానిలాగా జెంట్స్తో చనువుగా ఉంటావు, నేర్చుకో.
లేవండి.
నరసింహ, వాళ్ళని రమ్మను.
Now what we have
రండి, రండి, సిగ్గుపడకండి,
Now we have to dig the land.
Okay.
That's called భూమి పూజ.
తీసుకోండి.
ఆ పంతులు గారు, డిగ్ విత్ this.
ఇక్కడ
Okay.
ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే.
Here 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 dig. Oh <laughs> great great. Madam, you also.
Go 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 go. No సిగ్గు, cut the land.
Oh fantastic.
Bhupathi, నువ్వు ఓ దెబ్బే.
నేనా?
Come on.
He wants me to dig. Narasimha, ఏంటి సౌండ్?
ఇంకోసారి తవ్వు. తవ్వు.
సౌండ్ సౌండ్. నరసింహ, ఏంటి, ఏమై ఉంటుంది?
ఏ భూపతి, మన అదృష్టం గంట కొట్టింది గురు. నిధున్నట్టుంది గురు.
అవునా? నిధే?
నిజాలు దాచుంటాడు. విఘ్నేశ్వరా.
తవ్వు తవ్వు.
What's the sound, Bhupathi?
Mr. Robert, this is very, very luckiest land. Some sound is coming. Listen, some gold is there inside the land.
Oh, you are very lucky.
You also, because you are my partner, na?
ఏ భూపతి, శివలింగం గురు, శివలింగం.
అరవకు, నరసింహ.
వదల. వదల. శివలింగం గురు. ఏ టీవీ వాళ్ళు వచ్చి షూట్ చేయండి అయ్యా, వచ్చి షూట్ చేయండి.
వెళ్ళండి వెళ్ళండి.
వేల సంవత్సరాలుగా పూజలు లేకుండా ఈ భూమిలో కూరుకుపోయి ఉంది. మన అదృష్టం కొద్దీ ఇప్పుడు బయటపడుతుంది. శివలింగం ఏంటి అలా చూస్తారో? అందరూ దండం పెట్టుకోండి. శివ శివ శంకర.